కౌశికి ప్రాజెక్టు శంకుస్థాపన జరుగుతూ ఉంటే అప్పుడు సుధాకర్ మెహతా టీం వచ్చి వెళ్లే వరకు యువరాజ్ ఇక్కడ కనపడకపోవటమే మంచిది. వాళ్ళు వచ్చి వెళ్లే వరకు యువరాజ్ నువ్వు వెళ్ళి కారులో కూర్చుంటే బాగుంటుంది అని సుధాకర్ చెప్పటంతో యువరాజు కోపంగా వెళ్ళి కారులో కూర్చొని ఉంటాడు. దాంతో వైజయంతి, నిషి చాలా బాధపడుతూ చూస్తూ ఉంటారు. మెహతా టీం వచ్చిన తర్వాత పూజని పూర్తి చేస్తూ ఉంటారు. దాత్రి, కేదార్ కూడా జంటగా అక్కడ ఉన్న హోమంలో అక్షింతలు అవి ఇవి వేస్తూ ఉంటారు. తర్వాత మెహతా అనే ఆయన, సుధాకర్ గారు మీ కొడుకు యువరాజ్ రాలేదా అని అడుగుతూ ఉంటాడు. దాంతో సుధాకర్ మౌనంగా వింటూ ఉంటే, అదేంటండి ఇంత పెద్ద ప్రాజెక్టు మొదలు పెడుతున్నారు, మీ కొడుకు యువరాజ్ అయి ఉండి కూడా ఇక్కడికి రాకపోవటం ఏంటి, నాకు చాలా విచిత్రంగా ఉందే, ఇంతమంది వచ్చారు మీ కొడుకు రాకపోవటం ఏంటండి అని మెహతా నిలదీస్తూ ఉండటంతో అప్పుడు వైజయంతి, మా కొడుకు వచ్చిన్నాడు అమ్మి, నువ్వు వెళ్ళి అబ్బుణ్ణి తీసుకురాపో అని వైజయంతి చెప్పటంతో కారులో కూర్చున్న యువరాజ్ దగ్గరికి వెళ్ళి నిషి రమ్మని చెప్పటంతో యువరాజ్ అక్కడికి వస్తాడు. ఇక యువరాజ్ వచ్చి రాగానే మెహతా యువరాజ్ని పైనుంచి కింది వరకు చూసి డౌట్గా చూస్తూ ఉంటాడు. మెహతా గారు నా తమ్ముడు యువరాజ్ అని కౌశికి పరిచయం చేస్తూ ఉంటే యువరాజు హలో అంటూ షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. అతనేమో, నువ్వు అండర్వరల్డ్ డాన్ మీనన్కి హెల్ప్ చేసిన వాడివి నువ్వే కదా, ఇతన్ని క్రిమినల్ అని అరెస్ట్ చేశారు కదండి అని మెహతా నిలదీస్తూ ఉండటంతో నిషి, వైజయంతి, కౌశికి అందరూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. యువరాజ్ తలదించుకొని ఉంటాడు.